దౌలతాబాద్ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ప్రభుత్వ జూనియర్ కళాశాల దౌలతాబాద్ జాతీయ సేవా పథకం యూనిట్ వన్, యూనిట్ టూ ఆధ్వర్యంలో దొమ్మాట, గాజులపల్లి గ్రామాల్లో వారం రోజుల పాటు కొనసాగిన ప్రత్యేక వర్షాకాల శిబిరం ఈ రోజు ఘనంగా ముగిసింది. ముగింపు సమావేశంలో ప్రోగ్రాం ఆఫీసర్ మమతా నాయక్ మాట్లాడుతూ విద్యార్థులు సమాజంలోని రుగ్మతలను గుర్తించి భవిష్యత్తులో జాగ్రత్తగా ముందుకు సాగాలని సూచించారు. Unit two programme officer Sampath మాట్లాడుతూ విద్యార్థులు సామాజిక బాధ్యతతో గొప్ప పౌరులుగా ఎదిగి సమాజానికి సేవ చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమం చివరగా విద్యార్థులు బతుకమ్మ ఆటపాటలతో సందడి చేశారు. గ్రామ పెద్దలు, యువత, పాత్రికేయులు తదితరులు పాల్గొన్నారు.
జీజేసి దౌలతాబాద్. మేము ఇక్కడికి ఎన్ఎస్ఎస్ క్యాంపు ద్వారా వచ్చినాము.
ఎం సంపత్, ప్రభుత్వ జూనియర్ కళాశాల దౌలతాబాద్ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్గా యూనిట్ టూకి గత పది సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఈనాటి ఈ ముగింపు కార్యక్రమంలో భాగంగా మా విద్యార్థిని విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్గా ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ గత వారం రోజులుగా దొమ్మాట మరియు గాజులపల్లిలో సంయుక్తంగా యూనిట్ వన్, యూనిట్ టూ రెండు యూనిట్లని మనం ఇక్కడ స్పెషల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులో భాగంగా వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ సామాజిక బాధ్యతను గుర్తు చేస్తూ, ఈ సామాజిక బాధ్యతలో భాగంగా వారు శ్రమదానం చేయడం కానీ, ర్యాలీలు నిర్వహించడం కానీ, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అనేక రుగ్మతలు ఏవైతే ఉన్నాయో, మూఢనమ్మకాలు ఏవైతే ఉన్నాయో, ఇంకా ఇప్పటికీ ఉన్నటువంటి మూఢనమ్మకాలు.
కళాశాల Daulatabad N S S unit one programme ఆఫీసర్గా నేను పనిచేస్తున్నాను. సో ఈ దౌలత దొమ్మాట గ్రామాన్ని మేము అడాప్ట్ చేసుకోవడం జరిగింది. దొమ్మాట గ్రామంలో గత ఏడు రోజుల నుంచి మేము అనేక రకాల కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. ఈరోజు ముగింపు కార్యక్రమాన్ని మేము చాలా ఘనంగా చేయడం జరిగింది. ఇక్కడ మనం మన వాలంటీర్స్ బతుకమ్మను కూడా లాస్ట్ రోజుగా మేము బతుకమ్మ పండుగను కూడా ఇక్కడే జరుపుకోవడం జరిగింది. అంతకంటే ముందు గ్రామాలలో తిరిగి సమాజంలో ఉన్న రుగ్మతలు ఏదైతే ఉన్నాయో వాటిని రూపుమాపడమే మా ప్రధాన ఉద్దేశం. మా మొత్తం రూపుమాపకపోయినా కొంతవరకునైనా మేము మా వరకు సేవ చేయాలనే ఒక భావనతో మేము ఇక్కడ రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా వాలంటీర్స్ అందరూ కూడా చాలా చక్కగా కష్టపడి అనేక రకాల కార్యక్రమాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
ప్రధానమైన పండుగ బతుకమ్మ పండుగ. ఈ పండుగ అనేది మన తరతరాలుగా వస్తున్న పండుగ. ఈ పండుగను మేము గ్రామాలలో వెళ్ళి కూడా, అంటే గ్రామాల్లో కూడా మేము చేసే పని దగ్గర కూడా ఈ బతుకమ్మ సందర్భంలోనే మేము ఇక్కడ క్యాంప్ పెట్టడం కూడా చాలా సంతోషం. సో ఈ రకంగా మేము ఇక్కడతో పాటు ఈ గ్రామాల్లో కూడా మేము బతుకమ్మ పండుగను కూడా మేము చాలా చక్కగా నిర్వహిస్తున్నాము, చేసుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ ఉన్న ఆడబిడ్డలందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము ఈ ముగింపు రోజు సందర్భంగా. రైట్, ఈ బతుకమ్మ పండుగ సందర్భంలోనే మేము క్యాంపు పెట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆడబిడ్డలకు సంబంధించిన పండుగ కాబట్టి తల్లిదండ్రులు పంపించడానికి కొంచెం ఆసక్తి చూపరు. అయినప్పటికీ కూడా తల్లిదండ్రులు మా మీద నమ్మకంతో ఇక్కడికి వాళ్ళకి పంపించి పంపించినందుకు వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. సో ఆ పండుగ లోటు అక్కడ కాకుండా మేము ఇక్కడే చాలా ఘనంగా నిర్వహించడం జరిగిందని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. సో ఈ కార్యక్రమాన్ని సహకరించిన మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్కి సంబంధించిన తల్లిదండ్రులు అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ఈ పండుగ రోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ వాళ్ళకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.